రేషన్ కార్డ్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే విధంగా అయితే మనకి సచివాలయంలో ఈ సర్వీసులు అయితే అందుబాటులో లేవు. మేము మళ్ళీ అప్లై చేసుకోవాలా, మళ్ళీ వెళ్ళి సచివాలయంకి వెళ్ళి కొత్తగా అప్లై చేసుకోవాలని చాలా మంది అడుగుతున్నారు. Hi friends, welcome back today update. నేను మీ ప్రతాప్. ఈరోజు ఒక అప్డేట్ తోటి ముందు రావడం జరిగింది. అదేమిటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువగా అడిగింది ఏం ప్రశ్న అంటే కొత్తగా రేషన్ కార్డుకు సంబంధించి, అలాగే కొత్తగా Pension అప్లై చేసుకోవడానికి సంబంధించి చాలా మంది అడిగారు. చాలా క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. ఈ సైట్కి ఎప్పుడు ఓపెన్ అవుతాయి, మేము కొత్తగా అప్లై చేసుకోవాలంటే సైట్లన్నీ ఎప్పుడు ఓపెన్ అవుతాయి, పేపర్స్ అన్నింటిలో కూడా సైట్ ఓపెన్ అయిపోతుంది, జనవరిలో కొత్త రేషన్ కార్డ్స్ కొత్త పెన్షన్స్ అనేవి ఇస్తామంటున్నారు, సచివాలయంకి వెళ్తే ఇంకా సైట్స్ ఓపెన్ కాలేదంటున్నారు. సో ప్రజెంట్ అసలు ఇప్పుడు సైట్స్ అనేవి ఓపెన్ అయ్యాయా లేదా, ఒకవేళ ఓపెన్ కాకపోతే ఎప్పుడు ఓపెన్ అవుతాయి, ఎప్పుడు అందుబాటులోకి ఈ సర్వీసులు అనేవి వచ్చే అవకాశం ఉందో క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుని వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. కొత్తగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అయితే ఇకపోతే మనకి రేషన్ కార్డ్స్ కొత్త Pension సంబంధించి దాదాపుగా వన్ ఇయర్ అవబోతుంది. అంటే మనకి కొత్త రేషన్ కార్డ్స్ అప్రూవల్ చేసేసి కొత్త పెన్షన్స్ అనేది అప్రూవల్ చేసేసి దాదాపుగా ఎలక్షన్ కోడ్ వచ్చే రాకముందు నుంచి కూడా ఈ సర్వీసులన్నీ కొంచెం ఆగిపోవడం అయితే జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే దాదాపుగా వన్ ఇయర్ నుంచి అయితే ప్రజలందరికీ కూడా ఈ సేవలు అనేవి అందుబాటులో లేకుండా పోయాయి. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత త్వరలోనే ఈ సైట్స్ అన్ని కూడా ఓపెన్ చేస్తాయా, రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు, కానీ ఇంతవరకు అయితే సైట్స్ సంబంధించి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ అయితే లేదు. సో పేపర్స్లో మనకి ఎమ్మెల్యేలు మంత్రులు అయితే తెలియజేశారు, డిసెంబర్ నెలలో సైట్స్ అనేవి ఓపెన్ చేస్తాము, జనవరిలో కొత్తగా రేషన్ కార్డ్స్ పెన్షన్స్ అన్నీ కూడా అందిస్తామని చెప్పి తెలియజేసినప్పటికీ కూడా ఇంతవరకు కూడా గవర్నమెంట్ నుంచి ఎలా ఎలాంటి సర్క్యులర్ అయితే రాలేదు. సో ప్రభుత్వం సైట్ అనేది ఓపెన్ చేయాలంటే సర్క్యులర్ అనేది విడుదల చేయాలి. ఫలానా తేదీన విడుదల చేస్తున్నాం, ఇవి అర్హతలు అని చెప్పి ఒక సర్క్యులర్ అనేది విడుదల చేయాల్సి ఉంది. ఇంతవరకు ప్రభుత్వం నుంచి అయితే వీటికి సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సచివాలయంలో ఈ సర్వీసులు అయితే అందుబాటులో లేవు. చాలా మంది ఉన్న పుకార్లు కూడా ఏమిటంటే కొత్త రేషన్ కార్డు మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలని, వాళ్ళ అన్ని డాక్యుమెంట్స్ అన్ని కావాల్సి వస్తాయని చెప్పి, ఒక ఒకవేళ పిల్లల్ని ఎక్కించుకోవాలంటే బర్త్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కావాలని చెప్పి చాలా మంది అంటున్నారు. సో వాటికి సంబంధించి కూడా ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్న విధంగానే ఉన్నాయని చెప్పి అంటున్నారు. సో వాటికి సంబంధించి ప్రభుత్వం ఏమైనా మార్పులు చేర్పులు చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఏవే డాక్యుమెంట్స్ కావాల్సి వస్తాయి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రభుత్వం నుంచి వస్తేనే కానీ ఎలాంటివి కూడా నమ్మడానికి అవకాశం లేదు. సో ప్రభుత్వం నుంచి ఎలాంటి సర్క్యులర్ అనేది విడుదల కాలేదు. ఇక జనవరిలో రేషన్ కార్డ్స్ ఇచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే జనవరిలో రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వాలంటే డిసెంబర్లో మనకి సైట్ అనేది ఓపెన్ చేయాలి. ఈ సైట్ అనేది జన డిసెంబర్లో ఓపెన్ చేస్తేనే జనవరిలో కొత్త రేషన్ కార్డ్స్ అనేవి అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో జనవరిలో అయితే రేషన్ కార్డ్స్ సంబంధించి ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇకపోతే సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారు? జనవరిలో ఖచ్చితంగా ఈ సైట్ సంబంధించి అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. జనవరి నుంచి కొత్తగా కూటమి ప్రభుత్వం అయితే అన్ని సైట్స్ వదిలే అవకాశం అయితే ఉంది. పింఛన్కి సంబంధించి, రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా సైట్స్ అనేవి వదిలే అవకాశం అయితే ఉంది. చాలామంది అయితే గతం ప్రభుత్వంలో ఉన్న పెండింగ్ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అన్నీ కూడా దాదాపుగా మూడు లక్షల పెండింగ్ అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేయాలని అయితే కూటమి ప్రభుత్వం భావిస్తుంది. అంటే స్ప్లిట్ రేషన్ కార్డ్స్ యాడ్ మెంబర్స్కి సంబంధించి ఎలక్షన్ కోడ్ రాకముందు అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఎలక్షన్ కోడ్ రావడంతో ఇవన్నీ కూడా పెండింగ్లోకి వెళ్ళిపోయాయి. వీరందరికీ ఉన్న ప్రశ్న ఏమిటంటే, మేము మళ్ళీ అప్లై చేసుకోవాలా, మళ్ళీ వెళ్ళి సచివాలయంకి వెళ్ళి కొత్తగా అప్లై చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సి ఉంది. క్లియర్ అప్డేట్ అనేది వస్తేనే కానీ మన దీనికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే లేదు. సో ఈ గతంలో కొంతమంది చెప్పిన విధంగా ఏమిటంటే, గతంలో అప్లై చేసుకున్న వాళ్ళందరినీ కూడా ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసి అదే అప్లికేషన్ అనేది ప్రొసీడ్ చేసి వారికి కొత్త కార్డ్స్, కొత్త యాడ్ మెంబర్స్ ఎడిషన్ అనేది చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో అదే విధంగా చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం నుంచి ఎలాంటి సర్క్యులర్ అయితే విడుదల కాలేదు. మీరు బయట నుంచి వచ్చే ఎలాంటి ఫేక్ న్యూస్ అనేది నమ్మకండి. ఎందుకంటే ఎలాంటి అఫీషియల్ అప్డేట్ ఉన్నా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎప్పుడు సైట్ ఓపెన్ అయినా సరే మన ఛానల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాం. కాబట్టి ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరూ కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. Thank you.